చిత్తూరు జిల్లా ఐరాల మండలం కలికిరిపల్లి గ్రామంలో Pashuvula Panduga సందర్భంగా ఏర్పాటు చేసిన బ్యానర్లు గ్రామస్తులతో పాటు పండుగ కోసం వచ్చిన సందర్శకులను కూడా ఆశ్చర్యానికి గురిచేశాయి. కొంతమంది యువకులు తమ స్వంత ఫోటోలను బ్యానర్లపై ముద్రించి వాటిపై స్టార్ గుర్తులు ఉంచుతూ పెళ్లికి యువతులు కావాలి అనే ప్రత్యేకమైన సందేశాన్ని పొందుపరిచారు. ప్రస్తుతం ఈ బ్యానర్స్ కలికిరిపల్లెలో హాట్ టాపిక్ గా మారి సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి.
కొంచెం హౌస్ హౌస్ పెడతావా?
కనుమ పండుగ సందర్భంగా చాలామందికి తెలియజేయడం ఏమంటే, మా యువతను చూపించాం. మా యువతకు వయసు అయిపోలేదు, కాకపోతే వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు. వధువు కావాలని హైలైట్ చేయాలని, ప్రపంచానికి తెలియజేయాలని పెట్టడం జరిగింది. ఎందుకు పెట్టడం జరిగిందంటే, ఇది ఆ మన ఆంధ్రాలో ఇంత అన్యాయంగా జరిగిపోతుంది. అమాయకులుగా ఉండేవాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు. ఈ పెళ్ళి కావాలంటే ఒక కారు, ఒక విమానం, ఒక రైలు ఉందా అని అడిగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది తప్పు. దయచేసి దీన్ని మానేయండి. ఎందుకురా అంటే మీ ఇంట్లోనూ మా ఇంట్లోనూ మా ప్రతి ఒక్కరింట్లోనూ ఇది అన్యాయం జరుగుతూ ఉంది. డబ్బు ఉంటేనే ఏమీ జరగదు.
కారు ఉంటే ఏమి చేయలేరు. పది మంది కావాలా, పది పది పదిలో మనం ఉండాలా. దాన్ని దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్క మహిళ కూడా. కారు ఉన్నంత మాత్రాన విమానం ఉంటే ఎత్తుకుని పోలేరు. ఇది మానవత్వంగా ఆలోచించి ప్రతి ఒక్క మహిళ. ప్లస్ మొన్న శివాజీ మాట్లాడినాడు కట్టుబట్టు కట్టుబొట్టు గురించి, అనసూయ గురించి. ఆ విధంగా అట్లాంటి అలిగేషన్స్ ఆంధ్రాలో రాకుండా కూడా చూసుకుందాం. దయచేసి అర్థం చేసుకోండి.